మళ్ళీ చెప్తున్నా, నిజంగా బుడమేరు వరద బాధితులకు ఎవరికైనా బెనిఫిట్ అందకపోతే అది జెన్యూన్ అయితే డెఫినెట్ గా ఇవ్వడానికి మా గవర్నమెంట్ ఈరోజు సిద్ధంగా ఉంది.
Okay, please please. LOP గారు.
అధ్యక్ష, జరిగింది ప్రకృతి వైపరీత్యం, మానవ తప్పిదాలు జరిగినాయి. ప్రభుత్వం వచ్చి మేము వచ్చి పెద్దగా రీఫ్యాక్టరీ చేస్తామంటున్నారు. ప్రజలు వచ్చి అక్కడ ఉన్న ప్రజలు మేము కంటితో చూసాం. అయినా మాది అథెంటికేట్ కాబట్టి ఎవరైతే ఎవరు విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళకి ఏం జరిగిందో అవన్నీ కూడా సభ్య సమాజానికి అందరికీ తెలుసు అధ్యక్ష. అది పక్కన పెడితే ఇప్పుడు జగన్ గారు 1 కోటి రూపాయలు ఇచ్చారు, అది ఖర్చు పెట్టి నేనే ఆ కోటి రూపాయలకి నేనే బాధ్యత అధ్యక్ష. నా చేతులతోనే నేనే మానిటరింగ్ చేసి పాలు, నీళ్లు, దాంతోపాటు ఎవరైతే దినుసులు ఉన్నాయో ఆ దినుసులు కూడా ఒక నిమిషం, ఆ దినుసులు కూడా నా అధ్యక్షతనే, బాధితులే నా అధ్యక్షతనే అవి కొని బాధితుకు వచ్చి నేను నా చేతులతోనే నేనే వెళ్ళి మొత్తం. అధ్యక్ష ఒక నిమిషం ఉండండి, నా తర్వాత మాట్లాడతా, మాట్లాడు తర్వాత మాట్లాడు, నేను మాట్లాడతా, మాట్లాడు పర్లేదు, మాట్లాడు, మరి చేయిస్తావు కదా.
అధ్యక్ష మరి సరే, అంటే ఎవరికైనా లబ్ధి చేకూరలేదేమో దాని గురించి మాట్లాడతాను అధ్యక్ష. బాధ్యత కలిగిన ఎవరైనా సరే జవాబుదారీ ఉన్న వ్యవస్థకి డొనేషన్ ఇవ్వాలి అధ్యక్ష. మేము కూరగాయలు ఇచ్చాం, పాలు ఇచ్చామంటే మీరు 100 కోట్లు అని చెప్పండి. అయితే కోటి రూపాయలకి ఎందుకు, కోటి రూపాయలు ఎందుకు? దానికి ఏమైనా లెక్కపత్రం ఉంటుంది అధ్యక్ష? ఓ ప్రభుత్వం ఉంది, ఒక బాధ్యత కలిగిన రాజకీయ పార్టీ ఒకవేళ డొనేషన్ ఇవ్వాలనుకుంటే ఎవరికి ఇవ్వాలి అధ్యక్ష? ఆ అధికారుల ఆధ్వర్యంలో నిర్వహించే వ్యవస్థకి ఇవ్వాలి అధ్యక్ష. మీరు ఇచ్చే చాలా మంది ఇచ్చారు అధ్యక్ష. అదే కోటి రూపాయలు, అది ఆ పార్టీ 100 కోట్లు ఇచ్చినా తక్కువే, కానీ 10 లక్షలు 50 లక్షలు కోటి రూపాయలు ఇచ్చిన చాలా మంది ఉన్నారు అధ్యక్ష. ఎల్ఓపి గారు ఆ విధంగా మాట్లాడతాం కరెక్ట్ కాదు అధ్యక్ష. మేమేం కాదంటలా, దాన్ని ఏం కాదంటలేదు అధ్యక్ష.
Please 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 please
కోటి రూపాయలు ఇచ్చి ఉండొచ్చు, కానీ ప్రభుత్వానికి చెల్లించలేదు అంటున్నారు అధ్యక్ష.
please.
గారు మంత్రి గారు బాగా చెప్పారు. ఇప్పుడు అదే మా డౌట్, ఏదైతే సభ్యుడు వేసిన ప్రశ్న ఏంటి, మీకు వచ్చిన మీ నిధుల్ని ఆ నిధులు ఎక్కడ ఖర్చు పెట్టారు, ఇంకా లబ్ధిదారులు ఉన్నారు, ఇంకా దాని విక్టిమ్స్ ఉన్నారు, వాళ్ళు సక్రమంగా అవ్వలేదు, అందులో అక్రమాలు జరిగాయి అన్నారు. మాకు నమ్మకం లేదు కాబట్టే మా కోటి రూపాయల్ని మేము ఎవరైతే నిజమైన విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళకి అందే ఏర్పాటుని మేము చేసుకున్నాం.
Okay, please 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 please.
మాకు మీ మీద నమ్మకం లేదు కాబట్టే, మీరు సక్రమంగా దాన్ని వినియోగించలేదు కాబట్టే దయచేసి దాన్ని మేమిచ్చిన మా పార్టీ నుంచి ఇచ్చిన సాయాన్ని మీరు ప్రశ్నించి ఈ రకంగా కొవ్వొత్తులకి మేము కొవ్వొత్తి అగ్గిపెట్టెకి ఇచ్చామని చెప్పలేదే.
LOP గారు, ఇంకా క్లోజ్ చేయండి సార్. ఇంకేం?
మేము ఇచ్చింది కొవ్వొత్తి అగ్గిపెట్టెకి ఇవ్వలేదు, మేము ఇచ్చింది పాలకి, నీళ్ళకి, దాంతోపాటు నిత్యావసర సరుకులు వాటికి బిల్లులతో సహా ఇమ్మంటే నా దగ్గర బిల్లు ఉన్న బిల్లు కూడా పంపిస్తాను, చూసుకోండి. హార్డ్ కాపీ అది.
ఓకే, ప్లీజ్ ప్లీజ్ ఎల్ఓపి గారు.
రెవెన్యూ మినిస్టర్ గారు క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి.
సార్, ప్రశ్న అడిగిన సోదరుడు సార్, ఇంతమంది ఉన్నారన్నారు సార్. చిత్తశుద్ధి ఉండుంటే నిజంగా అతను ఒక సింగనగర్ ప్రాంతంలో ఉంటా అన్నాడు, నేను ఇంత ఇచ్చా అంటున్నాడు. రెండు పేర్లు తీసుకొచ్చి ఈ ఫలానా అప్పారావుకి రాలేదు, లేదు ఈ ఫలానా సుబ్బారావుకి రాలేదు అని చెప్పి చెప్పగలిగాడు అధ్యక్ష? చెప్పలేడు అధ్యక్ష. ఎందుకంటే ఎవ్వరు లేరు అధ్యక్ష. క్షేత్రస్థాయిలో అందరికీ అందాలని చెప్పి 10 సార్లు, ఎందుకంటే టెక్నాలజీ వాడి సచివాలయంలో మన బోర్డులు పెట్టి తర్వాత టెక్నాలజీ వాడి ఐవీఆర్ఎస్ వాడి ఎవరైనా ఉంటే కూడా మేము మంత్రులు అక్కడ కలెక్టరేట్ లో ఉండి అందరికి కూడా 100% వచ్చేదాకా మేము చేసాం అధ్యక్ష. వాళ్ళు రెండు పేర్లు చెప్పలేకపోయారు అధ్యక్ష, 1,00,000 మంది రెండు పేర్లు చెప్పలేకపోయారు అధ్యక్ష.
ఇంకేమైనా ఉంటే ఒకవేళ ఇస్తే కనుక చర్యలు తీసుకోండి, ఏమన్నా ఇస్తే చర్యలు తీసుకోండి.
ఓపెన్ డొమైన్ అధ్యక్ష.
చెప్పారు కదా, చెప్పారు కదా, ఇంకెందుకమ్మా చెప్పారు క్లారిటీగా.
మేము చేసిన ప్రతి ఒక్క పేరు కూడా ఓపెన్ డొమైన్ లో ఉంది అధ్యక్ష.
మీరు క్లారిటీగా చెప్పారుగా. 1 మినిట్ అరుణ్, కూర్చోవా బాబు, కూర్చో, కూర్చో స్వామి, కూర్చో, కూర్చో, నువ్వు కూర్చో.
అధ్యక్ష రెండు విషయాలు అధ్యక్ష. మేము అడిగింది ఏంటి? మేము అడిగింది మీకు ఫండ్స్ ఎంత వచ్చినాయి, ఎంతమందికి ఖర్చు పెట్టారు, ఇంకా ఏమైనా ఉన్నారా, ఉంటే వాళ్ళకి ఎప్పుడు లోపు చేస్తారని అధ్యక్ష. ఇప్పుడు రెవెన్యూ మంత్రి గారు లేచి ఒకరి పేరు చెప్పండి, ఇద్దరి పేర్లు చెప్పండి, ఓపెన్ ఛాలెంజ్ డిమాండ్ అని అంటున్నారు అధ్యక్ష. మేము అడిగింది అధ్యక్ష,
1 minute, 1 minute, 1 minute, 1 minute.
open domain, okay, open domain, sorry నేను లేదు, ఓపెన్ డొమైన్ అధ్యక్ష. వందల మంది పార్థసారథి గారు, మంత్రి గారు కృష్ణా జిల్లా వాసి ఇక్కడ ఉన్నారు. వందల మంది, ఒకరు కాదు.
స్వాధీనం చేసుకున్న వాహనాలు 1583. మొత్తం 34,177 కేసులు బుక్ చేయడం జరిగింది అధ్యక్ష. 40,919 నేరస్తుల్ని ఐడెంటిఫై చేయడం జరిగింది అధ్యక్ష. స్వాధీనం చేసుకున్న ఐఎంఎఫ్ఎల్ లీటర్లో 2,40,000 24,02,782 లీటర్ల అధ్యక్ష. స్వాధీనం చేసుకున్న బీర్లు 39,582.55. స్వాధీనం చేసుకున్న వాహనాలు 10,889.
Ashok Babu
అధ్యక్ష, గత 5 సంవత్సరాల్లో బహుశా ఆంధ్రప్రదేశ్లో వచ్చినంత నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ఏ రాష్ట్రంలో వచ్చి ఉండదు అధ్యక్ష. ప్రత్యేకించి 21వ సంవత్సరం, ఆ సంవత్సరం లోకల్ బాడీస్ ఎలక్షన్ జరిగినాయి. మీరు మాట్లాడండి అధ్యక్ష.
please, please, please.
ఈ లిక్కర్లో జరిగిన ఈ అవినీతి నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఏ శాఖకు సంబంధించిన దాంట్లో కూడా జరగలేదు అధ్యక్ష. ఈ నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ అనేది బహుశా నాకు తెలిసి ఇది టిప్ ఆఫ్ the iceberg. అంటే 34,000 కేసులు, 40,000 మంది అందుట్లో అఫెండర్స్, దాదాపు 24 లక్షల లీటర్స్ ఐఎంఎఫ్ఎల్ అంటే దాదాపు 32 లక్షల బాటిల్స్లోకి వస్తుంది అధ్యక్ష. అంటే నేను మంత్రి గారిని అడిగేది ఏంటంటే, ఒకటి ఆయన చెప్పాల్సింది, ఈ కేసుల్లో ఇప్పుడున్న కోర్టుల పరిధిలో ఇవి ఎప్పుడు పరిష్కారం అవుతాయి అనేది మీరు మేము చెప్పలేము. ఎందుకంటే 40,000 కేసులు, ఈ కేసులు, గంజాయి కేసులు, రెడ్ శాండల్ కేసులు, ఈ స్పెషల్ యాక్ట్ కింద ఉన్న కేసులన్నింటినీ పరిష్కరించాలంటే ఏదో వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు, వెహికల్ సీజ్ చేస్తున్నారు, బెయిల్ తెచ్చుకుంటున్నారు, మళ్ళీ తిరుగుతున్నారు, మళ్ళీ వాళ్ళే తెచ్చుకున్న పరిస్థితి కూడా ఉంది అధ్యక్ష. కొన్ని ఆ బార్డర్ డిస్ట్రిక్ట్లో అయితే రెగ్యులర్ అఫెండర్స్ వాడు బెయిల్ ఇచ్చినా కూడా మళ్ళీ లిక్కర్ తెచ్చిన పరిస్థితి ఉంది. కాబట్టి దీని మీద ఏమన్నా స్పెషల్ కోర్టులు పెట్టి ఈ కేసును తొందరగా ఫైనలైజ్ చేసి ఆలోచన ఏమైనా ఉందా అనేది ఒకటి మంత్రిగా చెప్పాలి. రెండో విషయం అధ్యక్ష, గత 5 సంవత్సరాల్లో 99,000 చిల్లర లక్ష కోట్లు లిక్కర్ అమ్మారు అధ్యక్ష. అంటే 99,640 ఎంత సమాడు అంటే టోటల్గా liquor sold in Andhra Pradesh through retail shops, government retail shops. ఇందుట్లో బహుశా 700-800 కోట్లు మాత్రమే డిజిటల్ జరిగింది, మిగతా అంతా క్యాష్ జరిగింది. ప్రపంచంలో ఇంత క్యాష్ ఎక్కడ ట్రాన్సాక్షన్ జరగలేదు అధ్యక్ష. 99,000 కోట్లు cash transaction across the state దాదాపు 3,000 చిల్లర లిక్కర్ షాప్లో జరిగింది అధ్యక్ష. అసలు ఆ క్యాష్ ఎలా ట్రాన్సాక్షన్ చేశారు, అసలు క్యాష్ ఎలా జరిగింది? ఈ నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కరు ఇది పట్టుకున్నది, పట్టుకోని కేసులు కూడా ఎక్కడ అమ్మాలి? వాళ్ళు అమ్మితే షాపులో అమ్ముతారు, విడిగా అమ్ముతారు. కాబట్టి అసలు దీని మీద ఏమైనా సమగ్రమైన ఎంక్వైరీ జరిగిందా? సిబిసిడి ఎంక్వైరీ చేశారని చెప్పి మనం చూసాం. దాంట్లో ఏ అంశాలను వెరిఫై చేస్తున్నారు అంటే ఇప్పుడు డిస్టిలరీస్ దగ్గర నుంచి వచ్చిన అంశం ఒక పాయింట్ అధ్యక్ష. అలాగే ఈ రిటైల్ షాప్స్లో జరిగిన క్యాష్ ట్రాన్సాక్షన్స్, ఎందుకంటే 99,000 కోట్ల 5 సంవత్సరాల్లో అకౌంటింగ్ చేయడం అనేది అది అంత చిన్న విషయం కాదు. ఇప్పుడు ఇవాళ మీరు రైతు బజార్కి వెళ్ళినా కూడా వాళ్ళు ఫోన్పేనే గూగుల్ పేనే చేయమంటున్నారు. అటువంటిది ఏమీ లేకుండా 99,000 కోట్ల రూపాయలు దాదాపుగా ప్రభుత్వం క్యాష్ ట్రాన్సాక్షన్ చేసిందంటే ఈ ఎన్డీపీ లిక్కర్ కేసులు ఈ వాల్యూమ్లో ఉన్నప్పుడు దాని మీద ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది? ఆ ట్రాన్సాక్షన్స్ మీద ఏదన్నా ఆ డిస్టరీస్తో ఎంక్వైరీ తప్ప ఇది కూడా ఇంక్లూడ్ చేసిందా అనేది మంత్రి గారి మీ ద్వారా అడుగుతున్నా అధ్యక్ష.
Okay, please please.
రెండో విషయం, ఈ కేసుల్ని సత్వరం డిస్పోజ్ చేసి అఫెండర్స్ పనిష్ చేసేందుకు ఏదన్నా రెగ్యులర్ కోర్టులోనే వాళ్ళు ప్రాసెస్ చేస్తారా, లేదంటే ఏదన్నా స్పెషల్ కోర్టులు పెట్టి ఏదైనా చేసే ఆలోచన ఉందనేది ప్రభుత్వం తరఫున మీ ద్వారా అధ్యక్ష మంత్రి గారిని అడుగుతున్నారు అధ్యక్ష.
మంత్రి గారు.
అధ్యక్ష, రెండు పెద్దలు అశోక్ బాబు గారు చాలా మంచి ప్రశ్న దీని మీద అడుగుతూ జరిగింది అధ్యక్ష. ఎందుకంటే